హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? సో మన యొక్క సబ్స్క్రైబర్స్లో కానీ మన లైవ్ స్ట్రీమ్ మెంబర్స్లో కానివ్వండి, చాలామంది చక్కగా prayer రిక్వెస్ట్లు పెడుతున్నారండి. సో ఆ prayer రిక్వెస్ట్లు పెట్టేటప్పుడు వాళ్ళు కొన్ని సమస్యలను పెడుతుంటే నాకు చాలా బాధగా అనిపించిందండి. సో చాలామంది క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. పాపం ఏంటంటే మన ఒక లైవ్ స్ట్రీమ్ మెంబర్ గారు ఉన్నారండి. సో ఆ సిస్టర్కి ఫస్ట్ క్యాన్సర్ వచ్చిందండి. అది తగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక చోట క్యాన్సర్ వచ్చిందన్నమాట. సో అలా విధంగా చాలా మంది ఉన్నారండి. చాలా మంది అలాగా కంటిన్యూస్గా diseases బారిన పడుతున్న వాళ్ళు ఉన్నారు. సో నేను చాలా బాధపడ్డానండి. అయ్యో కంటిన్యూస్గా పాపం నరకం అనిపించినట్టే కదండి. సో నాకు కాలు నొప్పి వస్తుందండి. ఒక 10 డేస్ నుంచి నాకు కొంచెం కాలు నొప్పి వస్తుంది. నిన్న నేను బయటకు వెళ్ళాను కదా, నిన్న బయటకు వెళ్ళి కొంచెం ఎక్కువ వాక్ చేశానండి. వాక్ చేయడం వల్ల కొంచెం స్ట్రెయిన్ ఎక్కువ పడి ఇంకా విపరీతమైన నొప్పి పెరిగిపోయింది అన్నమాట. సో మార్నింగ్ దేవునికి ప్రార్థన చేసుకొని కొంచెం స్ప్రే అది కొట్టుకున్నానండి. ఇప్పుడు ఓల్ని స్ప్రే కొట్టుకున్నాను అనమాట. కొట్టుకొని ప్రార్థన చేశానండి. ప్రార్థన చేశాను. ఆ తర్వాత ఇప్పుడు కొంచెం నొప్పి తగ్గిందండి, బాగానే ఉంది. ఇప్పుడు అంత నొప్పి అయితే లేదన్నమాట. సో ఏంటంటే మనం ప్రతిరోజు బైబిల్ చదువుకోవాలండి. ప్రతిరోజు బైబిల్ చదివి ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చేసుకోవాలండి. ప్రతిరోజు బైబిల్ చదివి ప్రతిరోజు మనం ప్రార్థన చేసుకొని దేవుని వాక్యానుసారంగా మనం నడుచుకుంటే మనకి డిసీజులు రావండి. డిసీజులు రావు. ఓకేనండి. మనం బిజీ లైఫ్లో పడిపోయి దేవుని యొక్క వాక్యాన్ని చదవకుండా ప్రార్థనలు చేసుకోకుండా ఉన్నాం అనుకోండి, మనకు అనారోగ్యాలు వచ్చేస్తాయి. అనుదిన జీవాహారం. జీవాహారం అంటే ఏంటండి? మనల్ని జీవింపు చేసే ఆహారం. మనల్ని జీవింపు చేసే ఆహారమే జీవాహారం. వాక్యమే జీవాహారం. వాక్యాన్ని మనం ప్రతిరోజు భుజించాలి. భుజించాలంటే ఏంటండి? ప్రతిరోజు వాక్యాన్ని చదవాలి. దాన్ని అనుసరించి నడిస్తేనే మనం వాక్యాన్ని భుజించినట్టు. వాక్యాన్ని చదివి వాక్యానుసారంగా మనం నడుచుకోకపోతే మనం వాక్యాన్ని భుజించినట్టు కాదండి. సో ప్రతిరోజు బైబిల్ చదవాలి, దేవుని యొక్క వాక్యానుసారంగా నడుచుకోవాలండి. ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చేసుకోవాలండి. ఓకేనండి. అప్పుడు మనకి డిసీజులు రావు. ఇప్పుడు చాలా మంది వ్యాధుల బారిన పడుతున్నారండి. మన క్రైస్తవ బిడ్డలే ఎంతమంది రిక్వెస్ట్లు పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు? ఎందుకంటే వాళ్ళు పాపం బిజీ లైఫ్, ఆ బిజీ లైఫ్లో పడిపోయి ఒక్కొక్కసారి వాక్యం చదవడం నెగ్లెక్ట్ చేసి, ప్రార్థనలు చేసుకోవడం నెగ్లెక్ట్ చేసి ఉండడం వల్ల ఈ యొక్క డిసీజులు బారిన పడుతున్నారు అన్నమాట చాలా మంది అండి. చాలా బాధ అనిపిస్తుంది.
ముందు మనం బాగా వాక్యం చదవాలి, వాక్యానుసారంగా నడుచుకోవాలి, మన యొక్క హెల్త్ గురించి కూడా చూసుకోవాలండి. మీరు ఎంత బిజీ లైఫ్ ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా మన మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ గురించి ఎప్పుడు మనం చూసుకోవాలన్నమాట. ఓకేనండి. సో మీ అందరి గురించి నేను ఖచ్చితంగా ప్రార్థన చేస్తున్నానండి. ప్రతిరోజు చాలా భారమైన హృదయంతో ప్రార్థన చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఇప్పుడు నాకు 10 రోజుల నుంచి కాలు నొప్పి వస్తేనే నేను తట్టుకోలేకపోయాను. అలాంటిది పాపం చాలా మంది చాలా పెయిన్స్ అనుభవిస్తున్నారండి, చాలా పెయిన్స్ అనుభవిస్తున్నారు. అదే బాధ అనిపిస్తుంది. అదేంటంటే కంటిన్యూస్ గా ఏదో ఒక డిసీజ్ బారిన పడుతున్నారు, అది చాలా బాధ అనిపిస్తుంది. ఈ యొక్క వ్యాధుల బారి నుంచి మనల్ని మనం రక్షించుకోవాలండి. ఎలా రక్షించుకుంటాం? అనుదిన జీవాహారాన్ని భుజించాలి. ఆ అనుదిన జీవాహారమే దేవుని వాక్యం. దేవుని వాక్యాన్ని చదివి దాన్ని అనుసరించి నడుచుకుంటే మనం అనుదినము జీవాహారాన్ని భుజించినట్టే మనము జీవంతో ఉంటామండి. మనకు ఆరోగ్యం ఉంటది. మనం ఎప్పుడు పరిశుద్ధాత్మ పూర్ణులై ఉండాలండి. పరిశుద్ధాత్మ దేవుడు మన యొక్క శరీరానికి, ఆత్మకి బలాన్ని అనుగ్రహిస్తారండి. ఓకేనండి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండాలంటే మనం ప్రతిరోజు బైబిల్ చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, దేవుని వాక్యానుసారంగా నడుచుకోవాలండి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివాసం చేసి మన యొక్క శరీరానికి బలాన్ని, ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తారు, మన ఆత్మకి బలాన్ని అనుగ్రహిస్తారు. ఇవన్నీ ఉన్నాయన్నమాట. వీటన్నిటిని చేస్తే మనం రోగాల బారిన పడవండి. మన దేవుడు శక్తివంతుడండి, సర్వ సృష్టికి అధికారి, సర్వ సృష్టిని సృజించిన దేవుడు అండి మన దేవుడు. సో అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్న మనం ధన్యులం. అందుకనే చక్కగా మనకి ఏ వ్యాధులు రోగాలు ఇవ్వరండి ఆయన. మనము ఆయన వాక్యానుసారంగా నడుచుకొని చక్కగా ప్రతిరోజు బైబిల్ చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటే, మనం ఎప్పుడైతే వీటిలో నెగ్లెక్ట్ చేస్తామో, ప్రార్థన చేసుకోవడం, బైబిల్ చదవడం, వాక్యానుసారంగా నడుచుకోవటాన్ని ఎప్పుడైతే మనం నెగ్లెక్ట్ చేస్తామో అప్పుడు అపవాది మనకి ఈ యొక్క రోగాలను పుట్టిస్తుంది అన్నమాట. అపవాది యొక్క క్రియల్ని మనం లయపరచాలంటే వాక్యం చదువుకోవాలి, అదేవిధంగా ప్రార్థన చేసుకోవాలండి. ప్రార్థన చేసుకోవాలన్నమాట. ఓకేనండి. సో మనమందరం ప్రార్థన చేసుకోవాలి. ఓకేనండి, ఉంటానండి.
పరిశుద్ధులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు మనము ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు ఎవరైతే రోగాలతో బాధపడుతున్నారో వాళ్ళందరి గురించి నేను భారమైన హృదయంతో ప్రార్థన చేయాలనుకుంటున్నానండి.
ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధమైన దేవ నాయన, నీ ఘననామానికే వేలాది స్తోత్రాలు నాయన తండ్రి. నాయన మరి వేవేల దూతలతో నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడబడే దేవుడు నాయన తండ్రి. నాయన మిమ్మును పరిశుద్ధపరిచి యెహోవాని నేనే అని సెలవిచ్చారు నాయన. నాయన మమ్మల్ని పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. ఈ లోకమాలిన్యం అనేది మాకు అంటుకోకుండా మమ్మల్ని సంరక్షించండి నాయన తండ్రి. నాయన మరి చాలా మంది నాయన నా యొక్క సబ్స్క్రైబర్స్లో, నా లైవ్ స్ట్రీమ్ మెంబర్స్లో నాయన తండ్రి చాలా మంది మరి అనారోగ్యంతో బాధపడుతున్నారు నాయన తండ్రి. ఆ బిడ్డలందరి మీద నీ పరిశుద్ధాత్మ కుమ్మరించి నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో వాళ్ళకి సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించిన ఆయన, ఆ యొక్క అనారోగ్యం నుంచి విడుదల అనుగ్రహించిన ఆయన, బిడ్డలకి బలము, ఆరోగ్యము, ఆయుష్ను అనుగ్రహించిన ఆయన తండ్రి. నాయన మరి చాలా మంది బిడ్డలు నాయన తండ్రి ట్రీట్మెంట్ లేని diseases తో బాధపడుతున్నారు నాయన తండ్రి. అటువంటి బిడ్డల మీద నీ పరిశుద్ధాత్మ కుమ్మరించి నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఆ యొక్క వ్యాధుల నుంచి వాళ్ళకి విడుదల అనుగ్రహించి సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించి బలము, ఆరోగ్యము, ఆయుష్ను అనుగ్రహించిన ఆయన తండ్రి. నాయన మరి కొంతమంది మాటి మాటికి మరి అనారోగ్యాల్లో బారిన పడుతున్నారు నాయన. మరి క్యాన్సర్ అస్తమానికి మాటి మాటికి వస్తుంది నాయన తండ్రి. అటువంటి బిడ్డల మీద పరిశుద్ధాత్మ కుమ్మరించి నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఆ యొక్క క్యాన్సర్ మహమ్మారి నుంచి వాళ్ళకి విడుదల అనుగ్రహించిన ఆయన తండ్రి. వాళ్ళకి సంపూర్ణ స్వస్థతని, సంపూర్ణమైన ఆరోగ్యం, బలము, ఆయుష్ను బిడ్డలకు అనుగ్రహించమని మేము ఎంతో భారంతో మరి వేడుకొంచున్నాం నాయన తండ్రి. నాయన మరి అంతేకాదు నాయన తండ్రి, చాలా మంది మరి కిడ్నీ ప్రాబ్లంతో బాధపడుతున్నారు నాయన తండ్రి. కిడ్నీ ప్రాబ్లంతో బాధపడుతున్న ప్రతి బిడ్డ మీద నీ పరిశుద్ధాత్మ కుమ్మరించి నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఆ యొక్క కిడ్నీ ప్రాబ్లం నుంచి సంపూర్ణ విడుదల అనుగ్రహించిన ఆయన, బిడ్డలకి బలాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించిన ఆయన తండ్రి. నాయన మరి ఈ యొక్క చిన్న ప్రార్థన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మిగులు వినయంతో వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.